ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు రెండు శుభవార్తలు వింటారు. సంతోషంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు? అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది? ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోరనే చెప్పుకోవాలి. మార్చి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం రెండు శుభవార్తలు వినే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే ఉద్యోగార్థులు ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తుండవచ్చు. కొంతమంది ఉద్యోగంలో ఎదుగుదల కోసం అంటే ఆర్థిక పెరుగుదల కానీ ప్రమోషన్ కోసం కానీ ఎదురు చూస్తూ ఉంటే మీ కార్యాలయంలో దానికి సంబంధించి చర్చ జరుగుతూ ఉంటే కనుక దానికి సంబంధించి శుభవార్త వినవచ్చు. అలాగే చాలా కాలం నుండి మీరు ఏదైనా డబ్బు సమకూర్చుకుని వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, లేకపోతే వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ఏదైనా ప్లేస్ కోసం ఎదురు చూస్తున్నా కానీ, అంటే ఈ విధంగా చాలా వరకు మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి అది ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, ఏ పని చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితంలో ఎదుగుదల గురించి మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల్లో రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగానికి సంబంధించి శుభవార్త రావటం, అలాగే ఎవరైతే వ్యాపారం కోసం పెట్టుబడి కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి డబ్బు సమకూరటం, లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం, అలాగే ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తుంటే దానికి సంబంధించి శుభవార్త వినటం, ఈ విధంగా మీ యొక్క కెరియర్కి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే ఖచ్చితంగా మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక కుటుంబ సభ్యులకి సంబంధించింది. మీ యొక్క తోబుట్టువుల నుండి కానీ, లేకపోతే మీ యొక్క సంతానం నుండి కానీ, తల్లిదండ్రుల నుండి కానీ మీ కుటుంబ జీవితానికి సంబంధించి, అంటే ఏదైనా ఉదాహరణకి ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగటం కానీ, ఎవరికైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నట్లయితే చక్కటి సంబంధం కుదరటం కానీ, లేకపోతే ఇంట్లో ఎవరైనా వ్యక్తులకి సంతానం కోసం ఎదురు చూస్తుంటే దానికి సంబంధించి శుభవార్త వినటం కానీ, ఇలా ఏదో ఒకటి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈరోజు దినఫలాల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క సంతానం పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించటం, పోటీ పరీక్షల్లో విజయం సాధించటం, ఇలా మీ కుటుంబ సభ్యులకు సంబంధించి వారి నుండి ఒక సంతోషకరమైనటువంటి వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కెరియర్కి, వృత్తి జీవితానికి సంబంధించిన శుభవార్త ఒకటి, కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి శుభవార్త ఒకటి మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. మరిన్ని శుభ ఫలితాల కోసం నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే దుర్గా చాలీసా పఠించండి. అలాగే శుభకరమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.